కోనసీమ తిరుమల అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి. 7 వారాలు, 7 ప్రదక్షిణలు, 7 జన్మల పుణ్యఫలం. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం. స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే చాలట, ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుందట. అంతటి శక్తి ఉన్నటువంటి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవటానికి మేము 7 వారాల ముందుగా ముడుపునైతే కట్టామండి. వెంకటేశ్వర స్వామివారికి అయితే ముడుపును కట్టాము. అయితే 7 వారాల పూజను పూర్తి చేసుకున్నాము. 8వ వారం వడ్డీ వారం, 8వ వారం కూడా పూజను పూర్తి చేసుకుని ముడుపునైతే స్వామివారికి అయితే అందించామండి. 7 వారాల పూజా విధానంలో మొదటి వారం అయితే మేము ముడుపును కట్టాము. 8వ వారం వడ్డీ వారం నాడు స్వామివారికి పూజ చేసి ఆ తర్వాత ముడుపునైతే తీసి వాడపల్లి తీసుకువెళ్ళి అక్కడైతే స్వామివారికి ముడుపును సమర్పించామండి. మరి మేమైతే మొదటి వారం పూజ ఎలా చేశాము, 7 వారాల పూజను ఎలా చేశాను విషయాన్ని ముందుగానే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు 8వ వారం పూజను చేసి స్వామివారికి ముడుపుని ఎక్కడ సమర్పించాలి, ఎలా సమర్పించాలి అనే విషయాన్ని మీ అందరికీ తెలియచేస్తాను. ద్వారకా తిరుమల, అలాగే తిరుమలకు వెళ్ళి ఎలా అయితే మనం మొక్కుబడులన్నీ చెల్లిస్తామో అలాగే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి కూడా మనం ఏదైతే మనసులో సంకల్పం చేసి ముడుపుగా కట్టామో ఆ ముడుపుని చెల్లించిన తర్వాత తప్పకుండా నెరవేరుతుందట. అందుకుగాను ఒక నమ్మకంతో స్వామివారికి అయితే పూజను మొదలుపెట్టి నిర్విఘ్నంగా స్వామివారికి 8 వారాల పూజను పూర్తి చేశాము. అలాగే 9వ వారం అష్టోత్తరము, అలాగే స్వామివారి కళ్యాణం కూడా చేపించవచ్చండి. అవన్నీ ఎలా చేయాలి, టికెట్లు ఎలా బుక్ చేయాలనే విషయాన్ని మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ రోజు మాత్రం వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పూజా విధానంలో 8వ వారం నాడు పూజ ఎలా చేయాలి, మరి మొదటి వారం కట్టినటువంటి ముడుపుని ఏం చేశాము అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అయితే మేము కార్తీక మాసం మొదటి రోజున 2024 సంవత్సరంలో మొదలుపెట్టామండి పూజను. అలాగే కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసంలో ఈ పూజనైతే ముగించాము. ఏదైనా ఒక మంచి కార్యం మొదలు పెట్టాలి అంటే మాత్రం మంచి రోజుల్లో మొదలు పెట్టాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అందులోనూ కార్తీక మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం కాబట్టి కార్తీక మాసం మేమైతే మొదలు పెట్టామండి. మొదటి రోజే శనివారం రావడం కూడా చాలా విశేషము. కార్తీక మాసంలో అయితే 5 వారాలు కూడా పూజను పూర్తి చేసుకున్నాము. ఇక ఆ తర్వాత ఆడవాళ్ళకి వచ్చే ఇబ్బంది వలన ఇక అలా ఒక్కొక్క వారం అది తగ్గుతూ ఇప్పటి వరకు అంటే ధనుర్మాసం కూడా అయ్యి పుష్యమాసంలో మేము పూజనైతే ముగించుకున్నామండి. 8 వారాలు అయితే ఇలా చేసుకున్నాము. ఒక్క వారం అయితే మిస్ అయినా పర్వాలేదండి, మరుసటి వారం కంటిన్యూ చేస్తూ పూజనైతే మనం ముగించవచ్చు. మరి ఇందుకు గాను పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి, మరి సపరేట్గా పూజాపీఠం పెట్టాలా లేదా అనే విషయాలన్నిటి గురించి కూడా తెలియజేస్తానండి. కాబట్టి ఎన్నో విషయాలతో కూడినటువంటి పూజా విధానం మీ అందరికీ ప్రతి ఒక్క విషయం తెలియచేయాలన్న ఒక ఉద్దేశంతో పూజా వీడియో అనేది కొద్దిగా లెంతీ అయింది. మీ అందరూ కూడా అర్థం చేసుకుంటాను ఒక ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఈ విషయాలను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాడపల్లి వెంకటేశ్వర గోవింద గోవింద. అయితే 8వ వారం మాకు ముక్కోటి ఏకాదశి శుక్రవారం వచ్చిందండి. మరుసటి రోజు శనివారంతో 8వ వారం అయితే 2025తో మాకు పూజనైతే ముగించాము.
జనవరి 10వ తారీఖు శుక్రవారం వేళ 2025 సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి వచ్చింది. మరుసటి రోజు అనగా జనవరి 11వ తారీఖు శనివారం వేళ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి 8వ వారం అయితే పూజను చేసుకుంటున్నామండి. కాబట్టి ముందు రోజు ముక్కోటి ఏకాదశి పూజను ఎలా చేసుకున్నాను విషయాన్ని మీ అందరూ తెలియజేస్తున్నాను. ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నానండి. స్వామి అమ్మవారిని ఈ విధంగా నేను ప్రతిష్ఠించుకొని తులసి దళాలతో గోవిందనామాలు చదువుతూ శంకుచక్ర దీపాలు వెలిగించి స్వామివారి కొబ్బరికాయ కొట్టి పిండి దీపారాధన చేసి ధూపం వేసి పూజనైతే ఇలా చేసుకున్నాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా నివేదన చేశానండి. ఇలా చేసి నేను ముక్కోటి ఏకాదశి పూజనైతే ఈ విధంగా చేసుకున్నాను. అలాగే పూజా మందిరంలోని పూజనైతే చేసుకున్నానండి. ఎందుకంటే మరుసటి రోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పూజనైతే నేను సపరేట్గా పూజాపేటను ఏర్పాటు చేస్తాను కదా, అందుకని ఈ పూజనైతే మాత్రం నేను పూజా మందిరంలో చేసుకున్నాను. ఎంతలా రోజులు గడిచాయంటే ఇన్ని వారాలు వెళ్ళామా అన్నట్లుగానే తెలియలేదండి. అంతలాగా స్వామివారి మహత్యం అయితే అంత బాగుంది. అయితే 8వ వారం కూడా ఎంతో నిర్విఘ్నంగా పూజనైతే మేము పూర్తి చేశాము. అయితే ముందుగానే పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాను కదా. ఇక వైకుంఠ ఏకాదశి పూజను పూర్తి చేసుకుంటూనే ఉపవాసం ఉంటూనే స్వామివారికి మరుసటి రోజు పూజకి ఏమైతే కావాలో అవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాము. అంటే ఈ బంతిపూలు కూడా మేము లాస్ట్ వీకు వాడపల్లి వెళ్ళినప్పుడే తీసుకువచ్చామండి. అక్కడ పువ్వుల రేట్లు కూడా చాలా తక్కువగానే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక 40 రూపాయలకైతే కొనుక్కొచ్చామండి. ఇక ఈ పువ్వులన్నీ కూడా తులసమ్మకు కానీ అలాగే పటాలకు కానీ అలంకరణ చేయడం కోసమే. అంటే అష్టోత్తరానికి అయితే బంతిపూలు ఉపయోగించకూడదండి, అలంకరణ కోసం ఉపయోగించవచ్చు. కాబట్టి అందుకుగాను అత్తయ్య గారు ఇలా 2 రకాల బంతిపూలను ఈ విధంగా అందంగా చక్కగా పూలమాలను అయితే కట్టేశారు. ముందుగా తులసమ్మకు వేసేద్దామని చెప్పి ఒక తులసమ్మకు అయితే ముందుగా మాలను వేశాను. ఇంతలోకి మందార మొగ్గలు అవి చెట్టుకున్నవి, అలాగే కనకాంబరాలు, కాకడాలు, ఇక పెరట్లో పూసిన పువ్వులన్నీ కూడా కోసేసానండి. ఎందుకంటే ముందు రోజే పూజకు అనేది సిద్ధం చేసుకోవాలి. మా ఊరు నుంచి మేము వాడపల్లి వెళ్ళడానికి 3-3.5 గంటల సమయం అయితే పడుతుందండి. అందుకుగాను పూజకు ముందుగానే అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఉదయమే లేచి పూజను పూర్తి చేసుకొని 6-7 గంటలకి ఇంటి బయటికి వెళ్ళాలండి. కాబట్టి అప్పుడు వెళితేనే ఇక సాయంత్రం వేళ సమయానికైతే ఇంటికి వచ్చేయగలుగుతాము. కాబట్టి ముందు రోజు ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. స్వామివారికి మాలలు వేయాలన్నా అంటే తులసి మాల స్వామివారికి తప్పకుండా ప్రతి వారం వేయవలసి ఉంటుంది. ఎందుకంటే స్వామివారికి తులసి మాల అంటే చాలా ఇష్టం అండి. అందుకని వాడపల్లి వెంకటేశ్వర స్వామివారిని ఆవాహనం చేసి మనం పూజాపీఠను ఏర్పాటు చేస్తాం కదా, అందుకని తులసి మాల తప్పనిసరిగా వేయాలి. అందుకని తులసి మాల కూడా ముందు రోజు కట్టేసుకుంటాము. నేనైతే వాకిట్లో ముగ్గులు వేయటం, అలాగే తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టడం ఇవన్నీ చేస్తున్నాను. ఇంతలోకి తులసి మాల కూడా అత్తయ్య గారు కట్టేశారు, బంతిపూల మాల కట్టారు. అవన్నీ కూడా ఇంకా అలంకరణ చేస్తున్నానండి. ఇది కూడా ముందుగా తులసమ్మ వారికి అలంకరణ చేశాను. అలాగే వాకిట్లో కూడా ముగ్గు పెట్టాను. ఇంకా ధనుర్మాసం అవ్వలేదు కదండి. ముక్కోటి ఏకాదశి తర్వాత శనివారం, ఆ తర్వాత ఆదివారం, సోమవారం నాడు భోగి కదా, అందుకని ఇంకా గీతల ముగ్గులు అయితే వేస్తున్నాను.
ఇవన్నీ ప్రతిరోజు చేసే పనులైనప్పటికీ కూడా మీకు వ్లాగ్ రూపంలో అయితే షేర్ చేయను కదండి. ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో మీకు పూజను షేర్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే ఇలా నేను వేసేటట్టు ముగ్గులు అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇలా నాకు వచ్చినటువంటి ఏదో ఒక ముగ్గు అయితే వేశానండి. నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న కమెంట్ ద్వారా నన్ను ప్రోత్సహించండి. అంతే కదండి, మనం ఏ చిన్న పని చేసినా ఒక చిన్న మెచ్చుకోలు కోరుకుంటూనే ఉంటాం, అంటే అప్రిసియేషన్ అనమాట. ఇంకా ముందు రోజు రాత్రి ఇల్లు అయితే తుడిచేసి ఒకసారి మాప్ పెట్టేసి, ఇక ఎక్కడైతే తూర్పు ఈశాన్య మూలగా అయితే నేను ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాను. తక్కువ ప్లేస్ అయినా కూడా అక్కడే చేసుకుంటాను. కాబట్టి అక్కడే నేను ముందుగా మాప్ పెట్టేసుకుని జాజుతో అలికి శంకుచక్ర నామాలు అష్టదళ పద్మ ముగ్గు వేశానండి. ఇక ఉదయం 4:15 అయిందండి సమయం. ఇక బయటకు వచ్చి చూస్తే చిమ్మ చీకటి అనమాట. అందులోనూ చలికాలం కదండి, కాబట్టి ఇక సమయమే తెలియటం లేదు, గబగబా గడిచిపోతూ ఉంది. ఒక పక్కన చలి అయినా కూడా ముందుగా పూజకని సిద్ధం చేసుకోవాలి. పీటను పెట్టుకొని స్వామివారి పాదాలు వేసి పద్మ ముగ్గు వేశాను. అలాగే కుట్టిన విస్తరాకు మాత్రమే వెయ్యాలండి. చాలామంది అడుగుతున్నారు అరిటాకు వేయకూడదా, లేదంటే ఏదైనా పేపర్ వేయకూడదా, క్లాత్ వేయకూడదా అని. కానీ పూజలు కొన్ని నియమాలు తప్పనిసరి కదా. వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పూజాపీటను ఏర్పాటు చేసేటప్పుడు పూజాపీట పైన తప్పనిసరిగా కుట్టిన విస్తరాకును మాత్రం వేయవలసి ఉంటుంది. ఆ విస్తరాకు మీద తమలపాకు పెట్టి కొద్ది గుప్పుడు బియ్యం పోసి ఆ తర్వాత స్వామివారి పటం పెట్టాలండి. ఇంకా ముందు రోజు అత్తయ్య గారు మాలవి కట్టారు కదా, చక్కగా అలంకరణ చేసి దీపారాధన చేశానండి. అత్తయ్య గారు పరమన్నం వండారు. తాంబూలం పెట్టి నిత్య దీపారాధన ముందుగా చేసిన తర్వాత తులసమ్మ వారి వద్ద దీపారాధన చేసిన తర్వాతే అప్పుడు సపరేట్గా పూజాపీటను ఏర్పాటు చేసుకున్న దగ్గర పూజ చేస్తానండి. ఎప్పుడు ఎలానే చేస్తాను. మీకు ముందుగానే చెప్పినట్లుగా సంకష్టాల చతుర్థి పూజా విధానం కూడా ఇంతేనండి. ఇంట్లో దీపం వెలిగించేశాను. అత్తయ్య గారేమో తులసమ్మ వారి వద్ద దీపం వెలిగిస్తున్నారనమాట. అయితే ఇంకప్పటికి సమయం అయితే 5 గంటలు అవుతున్నట్టుందండి, కానీ చీకటిగానే ఉంది. ఇంకా నేను పూజకి స్వామివారి దగ్గర అయితే ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేయవలసి ఉంది. స్వామి అమ్మవారి విగ్రహాలండి, చక్కగా శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి స్వామివారి విగ్రహాలు, అలాగే కనకాంబరాలు కాగడాలతో అత్తయ్య గారు చక్కగా కట్టారు. తులసిమాల, బంతిపూల మాల, మందార పువ్వులతోటి అలంకరణ చేశానండి. ఇక ఈ విధంగా అయితే పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అత్తయ్య గారేమో తులసమ్మవారి వద్ద దీపం పెడుతున్నారు. మా అత్తయ్య గారు కూడా చాలా బాగా పూజలు అవి చేస్తూ ఉంటారు. నాకు ఎన్నో సందేహాలు కూడా అత్తయ్య గారు సమాధానాలు చెప్తూ ఉంటారు. అత్తయ్య గారి దగ్గర నుంచి చాలా నేను నేర్చుకున్నానండి. మాది చాలా చిన్న పల్లెటూరండి. కాబట్టి అందరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవటం, ఉదయాన్నే ముందుగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రకంగానూ నాకు పూజలు అలవాటైంది. అలా మేము ప్రతి ఒక్క పూజను కూడా నేర్చుకుంటూ ఈ విధంగా ఈ రోజు వరకు ఇలా మీ అందరికీ కూడా ఇన్ని పూజలు అయితే చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా పూజకన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, శంకుచక్ర దీపాలు, అలాగే వినాయకుడు, శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారిని, ఇక శంకుచక్రాలు కూడా అటు ఇటు పెట్టుకున్నాను. ఈ విధంగా పూజకు సిద్ధం చేసుకోవాలండి. ఉన్నంతలోనే స్వామివారికి అలంకరణ చేయవచ్చు. మీ దగ్గర కనుక విగ్రహాలు లేనట్లయితే పటానికి పూజ చేయవచ్చండి.
ఏకహారతితో లేదంటే అగరబత్తులతో సరే దీపారాధన చేయాలి. కాబట్టి నేను అగరబత్తులతో వెలిగిస్తున్నానండి. ఇలా వెలిగించిన తర్వాత దీపం ధూపం చూపించాలి. దీపం ధూపం చూపించి ఇక తులసి దళాలతోటి గోవిందనామాలు చదవాలండి. అలాగే విష్ణు సహస్రనామం, సమయం ఉంటే విష్ణు సహస్రనామం చదవచ్చు. నేను పూజకి అన్నీ సిద్ధం చేసి పూజ చేస్తూ ఉంటే మా అత్తయ్య గారేమో పూజకి గుడికి తీసుకువెళ్ళడం కోసం ఏమి కావాలో సిద్ధం చేస్తున్నారండి. అలాగే ఇంట్లో పనులు అవి కూడా చేస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా నన్ను అత్తయ్య గారు ప్రతి విషయంలో కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే నేను పూజ చేసుకుంటున్నానండి.
గోవింద కష్ట నివారక గోవింద, గోవింద గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షి వామన భృగురామ గోవింద, బాలరామానుజ గోవింద, బౌద్ధ కల్కి గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, సీతనాయక గోవింద.
అలాగే మొదటి వారం కట్టినటువంటి ముడుపుని ప్రతి వారం కూడా స్వామివారి ముందు పెట్టి సంకల్పం రూపంలో స్వామివారి ముందు పూజ అయితే చేయవలసి ఉంటుందండి. మరి పూజ అనంతరము శనివారం వేళ ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేయాలి. అలాగే ఈ రోజున నాన్ వెజ్ తినకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. అబద్ధాలు ఆడకూడదు. ఎవరి గురించి కూడా మనం దూషించకూడదు. ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడకూడదు. ఉన్నంతలోని మనుషులను ప్రశాంతంగా ఉంచి స్వామివారి నిర్మలమైన భక్తితో పూజించాలి. ప్రతి వారం కూడా పిండి దీపం వెలిగించాలి. 7 ఒత్తులను కొద్దిగా చేసి దీపం వెలిగించాలి. తాంబూలం పెట్టాలి. పరమన్నం వండాలి. కొబ్బరికాయ కొట్టాలండి. ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి వారం కూడా చేయవలసి ఉంటుంది. సరే మేమేమి చేయలేము అనుకున్న వారు చలిమిడి వడపప్పు పానకాన్ని నివేదన చేసి స్వామివారికి పూజ అయితే చేయండి. లాస్ట్ వారం కొబ్బరికాయ కొట్టండి. తప్పనిసరిగా పిండి దీపాన్ని వెలిగించండి. ఇంకా ఏమైనా పండ్లున్నా సరే నివేదన చేయవచ్చండి. ఈ విధంగా అయితే ప్రతి వారం కూడా పూజ చేయవలసి ఉంటుంది. మీలో ఎంతమంది ఇప్పటివరకు వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి గుడిని దర్శించుకున్నారు? ఇన్ని వారాలను మీరు పూజ చేశారా? ఎంతమంది వెళ్ళారు? అలాగే ఏ ఊరు నుంచి వెళ్ళారనే విషయం కూడా తెలియచేయండి. ఎందుకంటే ఎక్కడి నుంచి వెళుతున్నారు అనే విషయం కూడా మనలో చాలామంది కూడా అర్థమవుతూ ఉంటుంది కదా. మాకైతే 3.5 గంటల సమయం పడుతుందండి. ప్రతి వారం కూడా ఇలానే వెళ్ళామన్నమాట. అంటే మాకు చిన్న పల్లెటూరు అని చెప్పాను కదండి. ఇంతమంది అనుకొని మేము ఏడుగురితో మొదలుపెట్టి 9 మంది దాకా కూడా ప్రతి వారం వెళ్ళి వచ్చామండి. ఇక 8వ వారం స్వామివారికి ముడుపు చెల్లించవలసిన వారం వడ్డీ వారం. స్వామివారికి వడ్డీ అంటే చాలా ఇష్టం అండి. 7 వారాలే కాకుండా వడ్డీ వారం కూడా చేయవలసి ఉంటుంది. అది 8వ వారం కాబట్టి 7 వారాల పూజను పూర్తి చేసుకున్నాం కదా. ఇక 8వ వారం మాత్రం ఆ ముడుపుని తీసుకున్నాము. ఇక తీసుకుని గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా వాడపల్లి వాస నీ కొండకు వస్తున్నాను తండ్రి నమస్కరించుకుంటున్నామని చెప్పి స్వామివారికి నమస్కరించుకుని బయలుదేరామండి. ఇప్పుడు సమయం వచ్చేసి 7 గంటలైందండి. ఖచ్చితంగా 7 గంటల సమయానికైతే మేము బయలుదేరాము. మేము బస్ మీద వెళ్తున్నామండి. ఎందుకంటే ఇప్పటికే అందరూ కూడా వెళ్ళి వచ్చారనమాట. నాకు పీరియడ్ టైం వలన కొంచెం ఒక వారం అనేది దాటిపోయింది. వారందరూ కూడా 8 వారం పూర్తి చేసుకున్నారు. కాబట్టి అత్తయ్య గారు నేను మాత్రం బయలుదేరామండి 8వ వారం.
ఇంకా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి ఇంకా రానే వచ్చామండి. ఇక వచ్చిన తర్వాత ముందుగా గాలిగోపురానికి లేదా ధ్వజస్తంభానికి నమస్కరించుకొని అక్కడి నుంచి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. తప్పనిసరిగా 7 ప్రదక్షిణలు చేయాలండి. ఎప్పుడు కూడా జనం ఇలానే ఉంటారు. ఎందుకంటే అందరూ కూడా 7 వారాలు మొక్కు తీర్చుకుందాం కోసమే ప్రతి వారం కూడా వస్తారు. కాబట్టి వారాలు చేసేవాళ్ళు మాత్రం జనం అంతా కూడా ఎప్పుడు ఇలానే ఉంటారండి. ఈరోజు రష్గా ఉండదు అనుకోవడానికి ఏమీ లేదు. ప్రతి శనివారం కూడా ఇలానే ఉన్నారు. మేము 7 వారాలకు వస్తున్నాం కదా, 8వ వారం కూడా ఇంతేనండి. అలాగే వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అంటే ముందు రోజు ముక్కోటి ఏకాదశి కదండి, అప్పుడు ప్రత్యేకమైన కౌంటర్లు పెట్టారు కాబట్టి అందుకని సపరేట్గా బోర్డ్స్ అవి ఉన్నాయి. మేము వెళ్ళింది శనివారం కదండి, మాకు 8వ వారం శనివారం కాబట్టి మేము శనివారం వెళ్ళాము. అయితే నమస్కరించుకుని స్వామివారికి 8వ వారం అని చెప్పుకొని ఒక రూపాయి అలాగే ఒక తులసి దళం కానీ పువ్వు కానీ చేతితో పట్టుకొని నడవాలండి. అలా నడుస్తూ ప్రదక్షిణ చేయాలి. చేసిన తర్వాత లాస్ట్ నా పువ్వు అక్షంతలు మాత్రం హుండీలో వేయాలండి. పువ్వులు వేయకూడదు హుండీలో. 1 రూపీ కాయిన్ మాత్రమే వేయాలి. పువ్వు మాత్రం బయట హుండీ మీద వేయవచ్చు. తులసి దళమైనా సరే అంతేనండి. ఇదిగోండి ఇలా నడుస్తూనే ఉంటారు. గోవిందా గోవిందా అంటూ జనమందరూ కూడా ఏకకంఠంతో గోవిందా అంటూ నామస్మరణ చేస్తూ అలా వెళ్తూ ఉంటారండి. ఇదిగోండి ఒక ప్రదక్షిణ చేయడానికి చాలా సమయం పడుతుంది, ఎందుకంటే ఎంతమంది జనం ఉన్నారు కాబట్టి. ఇలా ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాం కదండి, మీకు హుండీ కూడా చూపిస్తాను చూడండి. ఈ హుండీయేనండి. 1 రూపీ కాయిన్ వేసి హుండీ పైన ఇలాగా పువ్వు వేసేయాలన్నమాట. తులసి దళం అయినా సరే అక్కడే పెట్టేసేయాలండి. చాలా రష్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు కూడా ఉంది కదండి, కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తూ మీ ప్రదక్షిణ అయితే పూర్తి చేయవలసి ఉంటుంది. మళ్ళీ కూడా నమస్కరించుకుని రెండో ప్రదక్షిణ మొదలు పెడుతున్నాను. ఇప్పుడు కూడా ఒక పువ్వు అలాగే ఒక తులసి దళం పట్టుకుని ప్రదక్షిణ చేశానండి. ఇంకా ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట స్వామివారికి గుడి యొక్క ముఖద్వారం ఇలా ఉంటుందండి. ఉచిత ద్వార దర్శనం అనమాట. ముఖద్వారం గుండా ఉచిత ద్వార దర్శనం ఉంటుంది. ఆ పక్కన అన్నీ కూడా 50 రూపీస్ కౌంటర్స్ అండి. అటు పక్కన అన్నీ కూడా ఇంకా యువతల వైపుగా అయితే మీకు 1000 రూపీస్ యొక్క టికెట్స్ అయితే ఉంటాయి. 200 టికెట్స్ ఉంటాయి. కాబట్టి మీ అవైలబిలిటీని బట్టి అలా వెళ్ళవచ్చు అనమాట. మేమైతే 50 రూపాయల దర్శనానికి వెళ్ళామండి. 200 టికెట్కి వెళ్ళాము. అలాగే 1000 రూపాయల దర్శనానికి కూడా వెళ్ళాము. అయితే దర్శనంకి వెళ్ళే ముందుగా ప్రతి వారం కూడా తప్పనిసరిగా పిండి దీపం అనేది వెలిగించాలండి. మొదటి వారం ఒక పిండి దీపం, రెండో వారం 2 పిండి దీపాలు, మూడో వారం 3 పిండి దీపాలు, నాలుగో వారం 4 పిండి దీపాలు, ఐదో వారం 5 పిండి దీపాలు, ఆరో వారం 6 పిండి దీపాలు, ఏడో వారం 7 పిండి దీపాలు. మీరు గమనించినట్లయితే నా పక్కన ఏడో వారం పూజ చేశారండి. అదిగోండి 7 పిండి దీపాలు ఉన్నాయి కదా, 7 పిండి దీపాలు వెలిగించాలి. మరి 8వ వారం పూజ ఎలా చేయాలి అంటే గుళ్ళో ఇదిగోండి ఒక పిండి దీపాన్ని మాత్రమే వెలిగించాలండి. ఒక పిండి దీపాన్ని మొదటి వారం ఎలా చేశామో వడ్డీ వారం కింద 8వ వారం అలానే పూజ చేయాలి. మీ అందరూ కూడా చాలా క్లియర్గా వీడియోలో చెప్పడం జరుగుతుందండి. మళ్ళీ ఇక్కడ ఇటుకురాళ్ళు ఏంటని అడుగుతారేమో, అది కూడా చెప్తానండి. ఇల్లు కోసం పూజ చేసేవాళ్ళు అలా ఇటుకురాళ్ళు పేరుస్తూ పూజ చేస్తారండి. 7వ వారం నాడు 7 ఇటుకురాళ్ళు తీసుకుని పూజ చేస్తారనమాట. కాబట్టి మొదటి వారము నమస్కరించుకుని పూజ చేసుకుంటూ ఉంటారు. అలా ప్రదక్షిణలు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మీరు ఏదైనా ఇల్లు గురించి కాకుండా ఏదైనా సంకల్పం చెప్పుకొని, అంటే వివాహం అవ్వాలని కానీ, లేదా పిల్లల చదువుల ప్రగతి కోసం, ఉద్యోగం కోసం, ఇంకా రకరకాల ఇబ్బందులు పడుతున్న వారు, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు అందరూ కూడా పిండి దీపాలు వెలిగించి పూజ చేయవలసి ఉంటుంది. అందుకు గాను పిండి దీపాలు వెలిగించాలండి. స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇక 8వ వారం వడ్డీ వారం మాత్రం మొదటి వారం పూజ ఎలా చేసామో అలానే చేయాలండి. అందుకు గాని అత్తయ్య గారి కోసం, నా కోసం ఇలా దీపాలు అయితే వెలిగిస్తున్నాను. 7 ఒత్తులను ఒక ఒత్తుగా చేసి ఒక పిండి దీపాన్ని వెలిగించాను. ఇదే 8వ వారం పూజ. తాంబూలం, పరమన్నం, దీపం, ధూపం, అక్షింతలు, పువ్వులు ఈ విధంగా వేసి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా ఇలా అయితే పూజ చేసుకోవాలండి. పూజ చేసిన తర్వాత అక్షం తల మీద వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే పిండి దీపాలు కనుక పట్టుకెళ్ళడం మర్చిపోతే మాత్రం అక్కడే అమ్ముతున్నారండి. ఇలా పిండి దీపాలు పెడుతున్నారు. మీరు ఏదైనా ఒక వారం మర్చిపోతే అక్కడ పిండి దీపాలు తీసుకుని చక్కగా వెలిగించవచ్చు. ఇది ఒక సెట్ లాగా అమ్ముతున్నారు. ఈ సెట్ వచ్చేసి 100 రూపాయలు. అలాగే ఇక్కడ ఈ సెట్లు ఏవైతే ఉంటాయంటే పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, అలాగే పువ్వులు, తాంబూలము, తమలపాకులు, ఇంకా అగరబత్తి, పిండి దీపాలు, ఒత్తులతో సహా అగ్గిపెట్టెతో సహా ఇస్తున్నారండి. ఇలా సెట్ అంతా వచ్చేసి ఒక 100 రూపాయలకి ఇస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఒక వారం నాడు మర్చిపోతే మాత్రం ఇక్కడ తీసుకువెళ్ళవచ్చు, లేదా ఇంటి వద్ద తీసుకురావచ్చు, లేదా ఇక్కడ తీసుకుని కూడా పూజలో మీరు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. 8వ వారం మేము ఉచిత దర్శనానికి అయితే వెళుతున్నామండి. ఎందుకంటే ముందు రోజు ముక్కోటి ఏకాదశి వల్ల ఈ రోజు కొంచెం జనం తగ్గారని అనిపిస్తుంది. అందుకే ఉచిత ద్వార దర్శనం కూడా చేద్దామని చెప్పి మేమైతే వెళుతున్నాం అనమాట. కాబట్టి చాలా ఫ్రీగానే ఉందండి. అయితే ముందుకు ఒక కొబ్బరికాయ తీసుకుని ఇక్కడ కొట్టవలసి ఉంటుంది. అంటే మనం ప్రతి వారం కూడా గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, కాబట్టి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళాలండి. ఎందుకంటే ప్రదక్షిణ అవి చేసి ఉంటాం కదండి. కాబట్టి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు శుచి శుభ్రతతో వెళ్ళాలి. ఇదిగోండి 50 రూపాయల కౌంటర్లు అనమాట ఇవన్నీ కూడా. ఉచిత ద్వార దర్శనం మాత్రం ఇలా ముఖద్వారం గుండా ఉంటుంది. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని అంటారు కదా, మరి ఈ వైకుంఠ ఏకాదశి కోసం అని చెప్పి గుడంతా కూడా చక్కగా అలంకరణ చేశారు. ఆ అలంకరణ కూడా చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ శనివారంతో కలిసి కూడి వచ్చినట్లయితే మాత్రం తప్పకుండా వచ్చేవారం. ముందు రోజు శుక్రవారం అవటం వలన వైకుంఠ ఏకాదశికి గుడికి రాలేకపోయామన్నమాట. అయినా పర్వాలేదండి, స్వామివారిని ఈరోజు దర్శించుకుంటున్నాం, చాలా పుణ్యప్రదం. ఇక లోపలికైతే వెళుతున్నాము, చాలా ఫ్రీగా ఉంది. ఇదిగోండి ముక్కోటి ఏకాదశి అని పువ్వులతోటి ఎంత చక్కగా అలంకరణ చేశారు. 8వ వారం పూజా విధానంలో విశేషంగా ముడుపును అయితే తీసుకొచ్చాం కదండి. మరి ఆ ముడుపుని ఏం చేసాం విషయం కూడా తెలియచేస్తాను. ముందుగా అయితే స్వామివారిని దర్శించుకోవాలండి. దక్షిణ ఎంతో కొంత వేసి తర్వాత శివాలయానికి వెళ్ళి దర్శించుకున్న తర్వాత అప్పుడు ముడుపుని చెల్లించవలసి ఉంటుంది. ఇదిగోండి వైకుంఠ ద్వారం ఏ విధంగా చక్కగా అలంకరణ చేశారు. స్వామివారి యొక్క ఫేసులు అవి పెట్టి వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పి అక్కడ రాశారండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అలా దర్శించుకోవటం కోసమని స్వామివారి నామ స్మరణ చేస్తూ ఉన్నారు. లైన్లో అందరూ కూడా గోవిందా గోవిందా అంటూనే ఉన్నారండి. ఎంత బాగుందో గోవిందనామ స్మరణతో గుడంతా కూడా మారి మ్రోగిపోతూ ఉందండి. అంత ప్రశాంతంగా ఉంది. మనసుకు చాలా ప్రశాంతతనిచ్చింది స్వామివారి యొక్క దర్శనం.
ఇక ముందుగా అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం. లోపలికైతే ఫోన్స్ అవి ఎలో లేదు కాబట్టి ఇక్కడైతే క్లోజ్ చేసేస్తున్నాను. ఇక బయటకు వచ్చిన తర్వాత ప్రాంగణం అంతా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ప్రదక్షిణ హుండీ అని ఉంది చూసారా? ఈ ప్రదక్షిణ చుట్టూ మనం తిరగాలన్నమాట. ఇక్కడ మొక్కుబడులు, ముడుపులు, హుండీ అని రాసుందండి. అక్కడికి వెళ్ళి ఈ ముడుపునైతే చెల్లించాలి. గుళ్ళోనే ఉంటుందండి ఈ హుండీ వచ్చేసి. ఇలా ప్రదక్షిణ చేయాలన్నమాట. మేము 7 సార్లు ప్రదక్షిణ చేసాం. ఎనిమిదోసారి నమస్కరించుకొని ఎనిమిదోసారి కూడా ప్రదక్షిణ చేసి అప్పుడు దక్షిణ సమేతంగా ఇలా వేయవలసి ఉంటుందండి. ఇదిగోండి, నేనైతే మా శక్తి కొలది ఒక 100 రూపాయలు పెట్టి స్వామివారికి ఈ విధంగా అయితే సమర్పిస్తున్నాను. గోవిందా గోవిందా అంటూ మా మనసులో అనుకున్న సంకల్పాన్ని ఆ ముడుపు రూపంలో స్వామివారి చెంతకు చేర్చేశానండి. నా బాధ్యత తీరిపోయింది అనిపించింది. స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూడవలసిందే. ఇంకా ఇక్కడ ఒక ఫోటో అయితే దిగామండి, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇక ఆ తర్వాత మేము అన్నదానం చేస్తుంటారంట కదండి, ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదానం చేస్తారు. స్వామివారి దర్శించుకున్న తర్వాత ఇక్కడ భోజనం చేయాలి. అంటే ఉపవాసం ఉండాలా అండి అంటే మేమైతే మాత్రం ఇంటి వద్ద నుంచి ఏమి తినకుండా వచ్చి ఇక్కడ దీపం వెలిగించినాక స్వామివారి దర్శించుకున్న తర్వాత అప్పుడు భోజనం చేస్తామండి. అది మీ వెసులుబాటుని బట్టి మీరు ఉండగలము అంటే ఇలా చేయొచ్చండి. లేదా టిఫిన్ తినేసి వచ్చి కూడా ఇక్కడ దీపం చేసి ఆ తర్వాత భోజనం అనేది చేయవచ్చు. చిన్నపాటి షాపింగ్ ఎలాగో గుడి దగ్గర ఉంటూనే ఉంటాయి. ఎక్కువగా మొక్కలు ఉంటాయండి వాడపల్లిలో. అయితే చామంతుల మొక్క కూడా తీసుకొచ్చాము. ఇక ఇంటికి వచ్చేసామండి. సాయంత్రం 5 గంటలకల్లా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత గబగబా స్నానం అది చేసి అప్పుడు మళ్ళీ దీపారాధన చేసి మంగళహారతులు ఇచ్చి తాంబూలం ఇచ్చి స్వామివారికి అయితే పూజ చేసుకున్నానండి. అయితే ఉదయం చేసినటువంటి పూజా విధానంలో తులసి దళాలు అవి నేను గోవిందనామాల స్మరణ చేశాను కదా, అంటే గోవిందనామాలు చదివాను కదా, ఆ గోవిందనామాలు చదివిన తులసి దళాలన్నీ తీసేసాను. ఇంకా పూలతో పూజ చేసుకున్నాను. ఇక మరుసటి రోజు అండి ఈ పూజ అయితే ఆదివారం నాడు అనమాట. ఉదయం వేళ స్వామివారికి మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇలా ఆదివారం వేళ పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు పూజాపీటను కదపవలసి ఉంటుంది. మంగళహారతులు అవి ఇచ్చిన తర్వాత పూజ అంటే దీపం వెలుగుతుండగానే పూజాపీటను కదపవలసి ఉంటుంది. పూజాపీటను కదిపి అప్పుడు దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం 12 గంటలలోపు మొత్తం తీయవలసి ఉంటుందండి. తులసి దళాలు, పువ్వులు ఇవన్నీ కూడా పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వెయ్యాలి. మరి పిండి దీపం ఏం చేయాలంటే పిండి దీపం అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తినండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.